అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, ఆదివారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:41, సూర్యాస్తమయం సాయంత్రం 6:21, చంద్రోదయం ఉదయం 9:43, చంద్రాస్తమయం రాత్రి 10:56. ఈరోజు తిథి పంచమి ఉదయం 11:10 వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి ప్రారంభమవుతుంది. నక్షత్రం అశ్విని సాయంత్రం 5:54 వరకు ఉంటుంది. తదుపరి భరణి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుక్రము మధ్యాహ్నం 1:08 వరకు ఉంటుంది. కరణం బాలవ ఉదయం 11:10 వరకు. తదుపరి కౌలవ రాత్రి 10:11 వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు ఉంటుంది. యమగండకాలం మధ్యాహ్నం 12:30 నుండి 1:30 వరకు ఉంటుంది. గుళికాకాలం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం 2:06 నుండి 3:37 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:10 నుండి 12:55 వరకు ఉంటుంది. అమృతకాలం ఉదయం 11:03 నుండి 12:34 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:06 నుండి 5:54 వరకు ఉంటుంది. ఈరోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. శుభముహూర్తాలు ఈరోజు విద్యారంభం, నిశ్చితార్థం, పెళ్లి మాటలు మాట్లాడుకోవడం, వాహన కొనుగోలుకు, ఇంటి పనులు ప్రారంభానికి, కొత్త వస్తువుల కొనుగోలుకు, ఒప్పందాలు, వ్యాపార ప్రారంభానికి, పిల్లలు అక్షరాభ్యాసం, నామకరణానికి ఈరోజు అనుకూలంగా ఉంది. చివరిగా నేటి మంచి మాట: నీపై నువ్వు నమ్మకం పెడితే ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. డైలీ పంచాంగం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.